ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఇన్ని సంవత్సరాలు ప్రయాణం చేసినటువంటి మీరు సడన్గా ఏదో ఒక జాతీయ పార్టీ ఒక రాష్ట్ర క్యాడర్ పోస్ట్ ఇస్తానంటే వెళ్ళిపోయారా?
కాంగ్రెస్ పార్టీ అనేది ఫస్ట్ నుంచి ఇష్టమైన పార్టీ. సో జగన్మోహన్ రెడ్డి గారి ఓదార్పు యాత్రలో కూడా మా మండలాల్లో పనిచేశా, అప్పటికి ఆయన పార్టీ పెట్టలేదు. అలాంటి
అతిపెద్ద క్యాస్ట్ యాదవులు అన్నారు. మరి ఇలాంటి యాదవ కులం నుంచి మన ఆంధ్రప్రదేశ్లో ఇంకొక కొత్త పార్టీ అవతరించింది. మరి అక్కడి నుంచి మీకు పిలుపు కానీ, లేదా మీరు వెళ్ళాలన్న ఆలోచన కానీ, కలిసి పోరాడదాం అన్న ఒక తత్వం కానీ ఎప్పుడన్నా ఏర్పడిందా?
పెద్ద కులము ఈ దేశంలో అన్ని చోట్ల ఉంది అని చెప్పాను. నాకైతే ఎప్పుడు కూడా మీరు రండి అనేటువంటి పిలుపు రాలేదు.
ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర పార్టీలన్నీ కూడా ఒకే ఒక అజెండాగా ఉన్నటువంటి ముఖ్యమంత్రిని దించడమే ప్రధాన అజెండా. మరి ఇటువంటి పరిస్థితుల్లో మీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పోటీ చేసి ఆయన్ని ఢీకొట్టడానికి సిద్ధంగా ఉన్నారా మీరు?
ఏ ప్రభుత్వం ఉన్నా ఈరోజు ప్రజలకు అనుకూలంగా లేదు. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ అన్నారు, ప్రభుత్వ ఉద్యోగుల సెక్యూరిటీ లేదు.
ఒకప్పుడు మీ యొక్క సొంత నియోజకవర్గంలో కనిగిరి భూ కబ్జాలు అలా అక్కడ నుంచి జరుగుతూ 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 ఈరోజు జిల్లా హెడ్ క్వార్టర్కి వచ్చేసింది. మరి వీటి గురించి మీ స్పందన, ఇవి మీ ప్రభుత్వం ఎలా అరికట్టబోతుంది? ఒకవేళ మీరు ప్రజానాయకుడిగా మీరు ఎలా దీన్ని ఖండించబోతున్నారు, ఎలా ఆపాలి అనే ప్రయత్నం చేయబోతున్నారు?
Nijam Tv ప్రసాద్ గారికి మరొకసారి కూడా ప్రకాశం జిల్లాలో పశ్చిమ ప్రాంతంలో భూ కబ్జాలు ఈ రోజు కాదు,
ర్యాపిడ్ ఫైర్ ఆడుకుందాం సార్. నేను పేర్లు చెప్తాను, వాళ్ళ గురించి వాళ్ళ యొక్క మనస్తత్వం కావచ్చు, వాళ్ళు చేసే పనుల గురించి కావచ్చు, సింగిల్ లైన్లో మీరు వాళ్ళని రిప్రజెంట్ చేసే ఒక డైలాగ్ చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్ మోడీ గారు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ బాబు గారు.
అమ్మటంలో మొదటివాడు జనార్దన్ గారు. అభివృద్ధి బాగా ఒంగోలు బాగా చేశారు.
అసలు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో సీఎం సీట్ అంటే ఏంటి సార్?
ప్రజలకు సేవకుడిగా ఉండేదే సీఎం సీట్.